సంక్రాంతి సందర్భంగా పిడుగురాళ్లలో శివాలయం పాలక మండలి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అధ్యక్షుడు జూలకంటి శ్రీనివాస్తో పాటు పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ భవనాసి హైమావతి పాల్గొన్నారు.
నాగులగూడ దేవస్థానం దగ్గర నుంచి శ్రీ వాసవి అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనేసిందిగా కోరుతున్నాము. ఉదయం ఏడు గంటలకు బయలుదేరి వెళ్ళి మన నాగులగూడ దేవస్థానం నుంచి వాసవి అమ్మవారి గుడి దాకా వాసవి కన్యగా.
అమ్మవారి పసుపు కుంకుమ.